నమస్తే, 12 TV ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు Super Napier ఏ విధంగా వేస్తారో మనం అన్నగారిని అడిగి తెలుసుకుందాం. మనం ఏ వెరైటీ గ్రాస్ వేస్తున్నాం?
ఇది Super Napier grass
dairy farm కోసం,
dairy farm purpose కోసం ఇది వేయడము. ఇది వచ్చి యాక్చువల్గా ఏమంటే ఖాళీ ల్యాండ్ని ఎద్దుల బండితో ఇట్లా పాదుల్లాగా చేసుకో.
దుక్కి ఎలా చేసుకుంటారు? ఫస్ట్
ఫస్ట్ రోటావేటర్ వేసుకోవాలి.
ట్రాక్టర్తో రోటావేటర్ వేసుకొని
ట్రాక్టర్తో రోటావేటర్ నాగలితో ఒకసారి చేసుకొని రోటావేటర్ వేసుకొని తర్వాత ఎద్దుల బండితో ఇట్లా పాదులు చేసుకోవాలి మొత్తం.
చాళ్ళు ఇలాగా వరుసగా ఉండేటట్టుగా ఎన్ని అడుగులు దూరం ఉండొచ్చు?
మొత్తం మనం పుల్ల వేసుకోవడం బట్టి ఒక 2 అడుగులు కానీ 3 అడుగులు కానీ
2 అడుగులు కానీ 3 అడుగులు కానీ మనకి తగ్గ కావాల్సినట్టు.
మనకి నేల సదును బట్టి వేసుకోవచ్చు అన్నమాట.
అంటే దూరం వేస్తుంటే గంట మిగలద్దని మీరు దూరం వేస్తున్నారా? దగ్గర వేయకుండా
ఒక్కొక్క అడుగు డిఫరెన్స్ చేసినామంటే మళ్ళీ బాగా పెద్ద పెద్ద గంటలు వస్తాయి కాబట్టి రేపు ఫ్యూచర్లో ఇరుక్కోకుండా బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఎక్కువగా ఎంత దూరం వేస్తే అంత బాగా వస్తుంది.
అంత ఫ్రీగా ఉంటుంది మనకి.
దగ్గరగానే వేస్తే ఒకవేళ చెట్టు ఒకటి ఒక పుల్ల పోయినా కానీ ఇంకో పుల్ల వస్తుందని మీరు దగ్గరికి వేస్తారు.
ఇంకో పుల్ల వస్తుంది. అది
ఆ తర్వాత ఇది దీని ప్రత్యేకత ఏంది? ఇంతకు ముందు వెరైటీకి ఈ Super Napier వెరైటీకి ఇది
ప్రత్యేక ఈ Super Napier ఏమంటారు, మనకి ఖర్చు తక్కువ వస్తుంది, మన కటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనకి బర్రెలు కూడా ఏది దీంట్లో అన్ని ఐరన్ విటమిన్స్ అన్ని బాగుంటాయి అనమాట. కాల్షియం వాడాల్సిన అవసరం ఉండదు ఇది వేస్తే.
పాలు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
పాలు దిగుబడి ఎక్కువ ఉంటుంది, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది దీంట్లో. దానివల్ల అది బర్రెలు హై ప్రోటీన్స్ ఉంటాయి.
ప్రోటీన్, హై ప్రోటీన్ అంటారు.
మనకి మొత్తం బర్రె అనేది ఏది వేస్ట్ కాకుండా మొత్తం తినేస్తుంది అనమాట. వేస్టేజ్ అనేది ఉండదు.
అంటే పుల్ల కూడా తీపిగా ఉంటది.
తెల్ల తీపి ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. మనకి అన్ని విధాలుగా పశువుకు కూడా మంచిది.
అరే చెరుకుతో చెరుకు లాగే ఉంది చూసేదానికి.
చెరుకు క్రాస్ బ్రీడ్ అనమాట ఇది. ఇది ఏమంటే వాటర్ క్వాంటిటీ ఉంటుంది ఈ పుల్లలో కాబట్టి బర్రెలకు కూడా మంచి హెల్దీ అనమాట.
ఎక్కువ dairy farm ఉన్న వాళ్ళు, ఎక్కువ 10 కన్నా బర్రెలు 5 బర్రెలు ఉన్న వాళ్ళు, ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలాగా వేసుకుంటారు.
కంపల్సరీ ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి కొద్దిగా గడ్డి బాగా పచ్చితనం బాగుంటుంది, బర్రెలు కూడా బాగుంటాయి అనమాట.
ఇప్పుడు మీరు ఫస్ట్ దుక్కి దున్నిన తర్వాత ఎలాగా ఎద్దులతో సాల్వ్ చేస్తారు కదా, తర్వాత
ఎద్దులతో సాళ్ళు చేసుకొని పాదులు మళ్ళీ మనుషులు పెట్టి ఇట్లా పాదులు చేసుకోవాలన్నమాట. పాదులు చేసుకోవాలి, కాలువలు రెడీ చేసుకోవాలి, నీళ్లు పారడానికి కాలువలు పైన.
అంటే ఎన్ని అడుగులకైనా కాలం ఉండొచ్చు. అంటే పారుదల
కాలువలు ఎన్ని నీళ్లు మనకి పారుదల బట్టి కాలువలు. ఇప్పుడు ఇది 1 ఎకరా 10 సెంట్లు అనమాట ఇది మొత్తం. దీన్ని మనం ఇప్పుడు 4 కాలువలు చేసాం అనమాట. 4 కాలువలు చేసుకోవడం వల్ల నీళ్లు కొద్ది ఫ్రీగా పారుతాయి. ఎందుకంటే తర్వాత గడ్డి బాగా వచ్చిన తర్వాత కాలువలు ఫ్రీగా లేకపోతే నీళ్లు పారవు అనమాట.
ఇప్పుడు మనం దున్నిన తర్వాత పుల్ల వేసే ముందర సాళ్ళకి నీళ్లు పెట్టాలి, అంటే చెమ్మ పెట్టాలా, ఫుల్గా నీళ్లు పెట్టాలి?
పుల్ల వేసే నీళ్లు ఒక వరుస పెట్టాలి, ఫుల్గా పెట్టబడలేదు, చెమ్ముంటే చాలు. మాకేమంటే నిన్న వర్షం పడింది కాబట్టి కొద్ది ఫ్రీగా పుల్ల అంటే గుత్తదానికి మెత్తగా ఉంటుంది అనమాట. నీళ్లు పెట్టే వెయ్యాలి, ఎందుకంటే భూమి వేడి ఉంటది కాబట్టి నీళ్లు పడితే చల్లబడుతుంది కాబట్టి మన పుల్ల వెంటనే విత్తనం బాగా మొలకెత్తడానికి వాటం ఉంటుంది.
ఆ తర్వాత మనం నీళ్లు పెట్టిన తర్వాత గుచ్చాలి.
నీళ్లు పెట్టింది
గుచ్చిన తర్వాత అడ్డుగా గుచ్చాలా లేకపోతే నిలువుగా గుచ్చాలా?
నీళ్ళు కాదు, ఇట్లా క్రాస్ గా పడుకోబెట్టినట్టు క్రాస్ గా డైనమేషన్ లో దీంట్లో గుస్తే పుల్ల బాగా వస్తుంది అనమాట. ఇది రెండుకు ఒకటి రెండు రెండు గెనాలు పెట్టుకొని కట్ చేసుకుంటాం.
పుల్ల వేసిన ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది. అంటే రెండు గెనుపులు ఉండాలి.
రెండు గెనుపులు ఉంటాయి దానికి. ఒక గెనుపు పూర్తిగా లోపల పోయేటట్టు, ఒక గెనుపు పూర్తిగా భూమిలో పోయేటట్టు ఉండాలి, ఒక గెనుపు పైన ఉండాలన్నమాట. అప్పుడు అది బాగా మొలకెత్తేదానికి అనుకూలంగా
ఎక్కువ శాతం పెట్టిన ప్రతి మొక్క వస్తుంది.
95% వస్తుంది. ఒకటో రెండో పోతాయి అంతే, పెద్దగా ఏమి డ్యామేజ్ అయితే రాదు దీనికి. మన వాటర్ అనేది ఇప్పుడు పుల్ల కొద్ది మొలకెత్తేంత వరకు వాటర్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఒక 20-25 డేస్కి ఒకసారి కలుపు తీయాలి దీనికి.
ఇది ఫస్ట్ కోత ఎప్పుడు వస్తుంది?
45 డేస్ పడుతుంది ఫస్ట్ కోత, 45 డేస్ పడుతుంది.
45 ఫస్ట్ వస్తుంది. తర్వాత ఎన్ని ఎన్ని రోజులకి?
తర్వాత 30 డేస్కి, 30 డేస్ ఇంకా మన బర్రెలు దాన్ని తినడం బట్టి మనం కట్ చేసుకోవచ్చు.
30 డేస్కి. మనం ఎరువు ఎలాంటి ఎరువు వేస్తాం?
ఎరువు మామూలు మన బర్రెలు ఎరువు వేస్తాము. అప్పుడప్పుడు మనకి ఇప్పుడు కోత అయిపోయిన తర్వాత దుక్కిపిండి వేస్తాం.
యూరియా దుక్కిపిండి లాంటివి ఏమైనా వేస్తారా?
ఇప్పుడు వేయాలి దుక్కిపిండి కొద్దిగా, సతవ మీద బాగా వస్తుంది.
వేస్తే సత్వం మీద బాగా వస్తుంది.
ఒక కోట రెండు కోటాలు దుక్కిపిండి యూరియా వేయాలి. తర్వాత మనం కటింగ్ అయిన తర్వాత యూరియా వేసుకుంటే సరిపోతుంది.
మీరు సుమారు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
మనం మొత్తం ఇప్పుడు దీంతో కలిపి 3.5 ఎకరాలు చేస్తున్నాం. మనకు ఆల్రెడీ సరిపోటు 2 ఎకరాలు ఉన్నింది, సరిపోవట్లేదని ఇప్పుడు 1 ఎకరా 10 సెంట్లు వేరే వాళ్ళు తీసుకొని లీజుకి తీసుకున్నాం.
ప్రస్తుతానికి? దీంతో సహా ఎండు గడ్డిని కూడా మీరు బర్రెలకు వాడతారు.
ఎండుగడ్డి కూడా వాములు వేస్తాం అన్నమాట. బర్రెలు వేస్తాం. ఇది ఒక పూట వేస్తాం, అది 2 పూటలు వేస్తాం.
ఈ Super Napier వెరైటీని వేసేందుకు ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎకరాకి?
ఎకరాకి వస్తుందండి 30,000 దాకా ఖర్చు వస్తుంది లేబర్ ఖర్చు. లేబర్ ఎందుకంటే ఇక్కడ పుల్ల కొడుతున్నారు చూసారా, అది లేట్ అవుతుంది. ఆ పుల్ల కొట్టడమే అనమాట పెద్ద పని గుచ్చడం కన్నా. ఇప్పుడు ఇక్కడ చూడండి 8 మెంబర్స్ ఉన్నారు లేబర్. ఇట్లా మాకు మినిమం 5 to 6 days పడుతుంది మొత్తం కంప్లీట్ అవ్వాలంటే. అట్లా
ఇప్పుడు ఫస్ట్ పుల్లని మీరు కొనుక్కొని వచ్చుకుంటారు, మీకే ఓన్ కాబట్టి విత్తనం వేరే వాళ్ళకి కావాలన్నా మీరు ఇవ్వగలుగుతారు.
మన ఓన్లో ఆల్రెడీ మాకు 2 ఎకరాలు ఉంది, దాంట్లో వేరే వాళ్ళకి కావాలన్నా కూడా ఇస్తాము. ఇప్పుడు మనది ఏమంటే మన ఓన్ ల్యాండ్ లోనే మనం దాన్ని ఒక దగ్గర దగ్గర ఒక 45 డేస్ పైనే దీన్ని వదిలిపెట్టాము.
ఇప్పుడు వరికి ఎట్లా నారు పోస్తారో అట్లాగే మీరు ఇది ఇట్లాగే ఆ పుల్లనే లావుగా ఉన్న పుల్ల ఎక్కువ గుచ్చితే బాగుంటుంది.
అంతే వేసుకోవాలి. పుల్లని మన విత్తనానికి, విత్తనానికి బాగా కొద్ది ముదురు పుల్ల అయితే బాగా వస్తుంది త్వరగా.
కలుపుని ఎట్లా నివారించాలి దీనికి? ఎక్కువ గడ్డి దాంతోటే వస్తుంది కదా గడ్డి.
దీని కలుపు వస్తుంది, దీన్ని కంపల్సరీ ఒక 15-20 డేస్ తర్వాత ఒకసారి కలుపు తీయాలి.
కలుపు మనుషులతో దీపిస్తారా, మందు కొట్టాలా లేకపోతే ఎలా?
మనుషులే మందు కొట్టకూడదండి. మందు అనేది మనం ఎప్పుడు మందు యూజ్ చేయము, పశువులు తినడం కాబట్టి. మనుషులే ఇదే మరి లేబర్ పెట్టి మొత్తం గడ్డి అంతా వేస్ట్.
దీనికి పెస్టిసైడ్స్ కూడా ఏం వాడబడలేదు, పురుగు గిరుగు ఏమి అట్లాంటి ఏం ఇబ్బంది ఉండదు.
ఏం వాడబడలేదు, ఏం ఫస్ట్ ఏం అవసరం లేదు. ఇది ఏమవుతుందంటే సతవ బాగుండాలి.
సత ఉంటే నేల బాగా వేసే ఎరువు వల్ల బాగా వస్తుంది.
మనం మన ఓన్ ఎరువు మన బర్రెలు ఎరువు వేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. పశువులు వేస్తాం కాబట్టి ఫస్టే ఖర్చు.
ఫస్ట్ ఒకటే ఖర్చు, తర్వాత ఎంత తర్వాత?
మళ్ళీ ఏం ఉండదు, తర్వాత కోతలే. మనకేమంటే ఇది ఒక 2 సార్లు 3 సార్లు కానీ కలుపు తీస్తే ఈ గడ్డి బాగా ఎదిగిన తర్వాత కింద కలుపును రానిది అనమాట.
మీరు ఎన్నిసార్లు దున్నిచ్చారు అసలు ఫస్ట్ స్టార్టింగ్ లో?
ఇది 2 సార్లు దున్నాము, ఒకసారి రోటావేటర్ వేసాము, మళ్ళీ తర్వాత సాల్ట్ చేసుకున్నాం.
సాల్డ్ ఒకసారి అని అంతవరకు చాలు.
అంతే, అదే సరిపోతుంది.
ఏర్లు కూడా బాగా లోతుకి వెళ్ళేదానికి అన్ని సార్లు చేస్తారు.
వెళ్ళడానికి కొద్దిగా అన్నిసార్లు చేస్తే కొద్దిగా బాగుంటుంది.